బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అనంత్ భాయ్ ద్వారా ఆత్మ జాగృతి యొక్క స్థితి ఏమిటి, జాగృతి స్థితి అంటేనే ఏ ఆలోచన లేకుండా ఉండటం, అనగా ఎప్పటి వరకైతే మనసు స్థిరంగా ఉంటుందో, ఆత్మ వైపు మరలుతుందో అది జాగృతి అని అంటారు. జాగృతి అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థితి, స్టేజి. ఎప్పుడైతే మనము జాగృతి గురించి ఎవరితోటన్నా అంటూ ఉంటే, ఇప్పుడు మనం జాగృత అవస్థ అంటాం. జాగృత అవస్థ అంటే ఎరుకలో ఉంటాం, మెలకువలో ఉండటం. చాలాసార్లు టీవీలో కూడా మనం వింటూ ఉంటాం స్పిరిచువల్ ఆఫ్ మహాత్మా అని. అంటే ఏంటి, మహాత్ముల యొక్క ఆధ్యాత్మిక జ్ఞానం గురించి చెప్తూ మనము వీళ్ళు అవేక్నెస్ అయ్యారు, జాగృతి అయ్యారు అని అంటూ ఉంటాం. మనము మహాత్ములు చెప్పే విషయం ఏంటంటే, మీరు కర్మ చేస్తూ ఎరుకలో ఉండి కర్మ చేయండి అంటూ ఉంటారు. అంటే అటెన్షన్లో ఉండో, మెలకువలో ఉండి అని. జాగృతి నుండి కర్మ చేయండి అంటే what is జాగృతి, అసలు ఏమిటి అనేది తెలుసుకున్నట్లయితే, మానవులు ఎప్పుడైతే కర్మ చేయటం ప్రారంభిస్తూ ఉంటారో వాళ్ళ మనసు ఆలోచించటం ప్రారంభం అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనసులో దాని గురించినటువంటి ఆలోచన ప్రారంభమైందో, నేను ఇలా చేస్తాను, నా మనసులో ఫస్ట్ ఈ ఆలోచన వచ్చింది, ఈ ఆలోచనతో పాటు లోపల ఈ యొక్క ప్లానింగ్ జరిగింది, ఈ ప్లానింగ్ తోటి ఈ విధంగా చెయ్యాలని అనుకున్నాను అని అంటూ ఉంటారు. కర్మ యొక్క ప్రతిఫలం కూడా వాళ్ళకు అర్థమవుతుంది. అంటే ఈ పని చేస్తే ఈ విధంగా ప్లాన్ చేస్తే ఈ రిజల్ట్ వస్తుంది అని అర్థమవుతుంది. అదేవిధంగా మనము ఆధ్యాత్మికంలో జాగృతి అంటే ఏమనుకోవాలి, ఏ భావంతో ఏ కారణంతో మనం కర్మ చేస్తూ ఉన్నామో, చెయ్యాలనుకుంటూ ఉన్నామో, ఏ ఆలోచన ఉంటుందో, ఏ స్టేజ్ ఉంటుందో ఆ కర్మ అనుసారంగా హోష్పూర్వకంగా అంటే స్పృహలో ఉంటూ కర్మ చేయమని మాటి మాటికి ఇదే చెప్తూ ఉంటూ ఉంటారు. ఈ మాట మీరు కూడా వినే ఉంటారు. అంటే హోష్లో ఉండి అంటే ఏంటి, సోయిలో ఉండి, సోయి సొరతి లేకుండా ఉన్నామంటారు చూడండి. అలా కాకుండా ఎరుకలో ఉంటూ స్పృహలో ఉంటూ మనం పని చేయాలి, ఆలోచించాలి, నిర్ణయం తీసుకోవాలి అని అంటూ ఉంటారు. దీని యొక్క అర్థము ఏంటంటే మనం ప్రయత్నం చెయ్యాలి అని. ఇప్పుడు జాగృతి జాగృతి అంటే జ్ఞానంలో జాగృతి అంటే అజ్ఞానం నుండి మెలకువలో ఉండటం, అజ్ఞానంలో నుండి జ్ఞాన స్టేజ్లోకి రావటం, ఆ జ్ఞాన స్థితితో కర్మ చేయటం, నష యొక్క స్థితిలో కర్మ చేయటం, నేను జ్ఞాని ఆత్మని అనేటువంటి స్థితిలో ఆత్మస్వరూపం యొక్క స్థితిలో కర్మ చేయటం. ఎవరి యొక్క స్థితి ఎలా ఉంటుందో వారి యొక్క ఆలోచన అలాగే ఉంటుంది, కర్మలు అలాగే ఉంటాయి. మనైతే కర్మ, కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, విషయ వికారాలకు ఆధీనమైపోయి ఉంటే మన మనసులో పుట్టేటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయి, ఆ ఆలోచనలతోటి చేసేటువంటి కర్మలు ఎలా ఉంటాయి, ఏ భావంతో మనం చేస్తూ ఉంటాము, ఏ సంకల్పాల ద్వారా, ఆలోచన ద్వారా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అనేది తెలుసుకోవాలి. ఇదే జాగృతి స్టేజ్. రియల్ కర్మ యొక్క గుర్తింపు, ఎలాంటి కర్మ ఏ భావంతో మరి చేస్తామో యద్భావం తద్భవంతి అంటూ ఉంటారు. జైసా సోచెంగే వైసా బనేంగే, ఎలా ఆలోచిస్తారో అలాగే అవుతూ ఉంటారు అని. ఎందుకు ఇలాంటివన్నీ పుడుతూ ఉన్నాయి భావాలు అని అన్నా కూడా మన ఆత్మ లోనే రికార్డింగ్ అయి ఉన్నాయి, సంస్కారాల రూపంలో ఉన్నాయి, బయటికి వస్తూ ఉంటూ ఉంటాయి. నా ఆత్మ కళ్యాణం జరుగుతుందా ఈ యొక్క భావంతో కర్మ చేస్తే జరుగుతుందా లేదా, లేక దీనితోటి విశ్వ కళ్యాణం జరుగుతుందా లేదా అనే ఎరుక మనకు ఉండాలి, జాగృతిలో ఉండాలి. జాగృతి కంప్లీట్గా ఆత్మ యొక్క స్థితికి సంబంధించింది. మనము శాంత స్థితిలో ఉంటూ కర్మ చేయాలి. మనసులో సుఖము మరియు దుఃఖముకు అతీతమై కర్మ చేయాలి. భావాతీత గుణాతీతంగా కర్మ చేస్తూ ఉండాలి. మనం కర్మ ఏదైతే చేస్తూ ఉన్నామో పై పైన భావంతో కాకుండా పైన ఏదైతే సంపాదన ఉన్నదో ఆత్మిక స్టేజీ చేరుకుని ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి మనం ఏదైతే కర్మ చేస్తూ ఉన్నామో దానికి మనం బందీకృతం కాలేదు. కర్మ చెయ్యాలి, మనం ఎలా ముందుకు వెళ్ళాలి, బంధనలో బందీకృతం ఎలా అయ్యాము అనేది చూడాలి. జాగృతి అంటే కర్మ వెనకాల భావము ఎలా మనం చెయ్యాలి అని విశ్వ కళ్యాణం కొరకు ఆలోచించాలి. మరి స్థిత ప్రజ్ఞ అనేటువంటి స్టేజి ఉన్నది, జ్ఞాన స్వరూపం యొక్క స్టేజి స్థిత ప్రజ్ఞ స్టేజి అంటే పరమ జాగృతి అవస్థ. మనసులో ఏ భావం అయితే వస్తుందో ఆ భావం వెనకాల కారణం ఏదైతే ఉందో దాన్ని తెలుసుకొని మనము ఆలోచిస్తూ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఎవరికన్నా ఆ ఇంటి పక్కన వాళ్ళకి పాము కాటేసిందే అనుకోండి, మనం అంత ఫీల్ అవ్వము. కొంతమంది అయితే మజా కూడా అనుకుంటూ ఉంటారు. వాళ్ళ వెనకాల భావం ఏంటి అంటే వాళ్ళ మీద ఏదో కోపం ఉండి ఉండవచ్చు, ఈ విధంగా జరిగింది, బాగా జరిగింది, మంచిగా జరిగింది అనుకోవచ్చు. అంటే ఏంటి, మన యొక్క కోరిక ఈ విధంగా ప్రకటితం చేస్తాం, సంకల్పం చేస్తూ ఉంటాం, ఆలోచన వస్తూ ఉంటుంది. అదే మన ఇంట్లో వాళ్ళకైతే మనకు అలా ఉంటుందా, అయ్యో వామ్మో వామ్మో అనేస్తూ ఉంటాం కదా. అంటే ఇవన్నీ మీ లోపల ఉన్న భావాల్ని బట్టి ఆలోచనలు వస్తూ ఉంటూ ఉంటాయి. అయితే దీనిలో మన దోషమా, మన లోపల ఉన్నటువంటి సంస్కారం యొక్క దోషమా? అయితే నేను ఖుషీగా అయిపోతాను, నేను రాజీగా అయిపోయాను ఇలా అనుకుంటే చెడు కర్మ మనం చేస్తూ ఉన్నప్పుడు స్పృహలో ఉండి చేయలేదనుకోండి, మరి దాని యొక్క రిజల్ట్ అనుభవించేటప్పుడు కష్టపడుతూ ఉంటూ ఉంటాం. మనము కోరిక వెనకాల వెళుతూ దాని యొక్క సంబంధించినవన్నీ కూడా మనము ఆలోచన చేస్తూ ఉంటాము. ఇప్పుడు చూడండి, మనము తింటూ ఉన్నాము, తిన్నాము, కానీ జీర్ణం చేసుకోగలమా? ఏ వస్తువునైతే స్పృహపూర్వకంగా తెలివితేటలు లేదనుకోండి, జాగృత అవస్థలో ఉన్నట్లయితే మరి అన్నీ బాగుంటాయి. అదే లేకపోతే మరి కొండ చిలువైనా సరే మరి బాధ కలిగిస్తూ ఉంటుంది, కర్మల ఖాతాలో ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటాం. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏమిటి అంటే భావన ప్రధానం. భావం కారణం వల్లే కర్మలు కూడా మారిపోతూ ఉంటాయి, కర్మ ఫలాలు మారిపోతూ ఉంటాయి, సంకల్పాలు మారుతాయి, కర్మలు మారుతాయి, కర్మలు మారుతాయి, ఫలితాలు మారుతూ ఉంటాయి. ఇప్పుడు మీరా చూడండి, మరి ఆయన రాణా విషం ఇచ్చాడు, తాగమన్నాడు. నువ్వు భగవంతుడు చరణామృతంగా భావించి అది మీరా ఏ ఆలోచన లేకుండా ఆమె తాగేసింది, భగవంతుడు ప్రసాదంగా భావించి తాగేసింది. ఆ భావంతో అది ఆమె గ్రహించింది కనుక ఆ యొక్క విషం కూడా దాని గుణాన్ని వదిలిపెట్టింది. విషపు దోషపూరితమైనటువంటి భావం ఆ విషం వదిలేసింది, దుష్ప్రభావం వదిలేసింది. అంటే అది ఆటోమేటిక్గా ఆ పదార్థంలో వీళ్ళ భావము వెళ్ళి పరమాత్మ పైన ఉన్న భక్తి, భగవంతుడి పైన ఉన్న శ్రద్ధ, విశ్వాసంతో పరివర్తన, ఆ విషం కూడా మారిపోయింది, విషం కూడా పరివర్తన అయిపోయింది. ఇక్కడ భావనే ప్రధానము అంటూ ఉన్నారు. భావనాక భావ్ బాడా మిల్తా హై. ఎంత శ్రద్ధ విశ్వాసం పెట్టుకుంటే అంత ప్రాప్తి లభిస్తుంది. యద్భావం తద్భవంతి అని భక్తి మార్గంలో అందుకే అంటూ ఉంటారు. భావంతో కర్మ మారుతుంది, కర్మ మారితే ఫలితం కూడా మారుతూ ఉంటుంది. జాగృతి అదే కనుక లేకపోతే మారటం కష్టం.
That is the point అంటూ మనము లోపల జాగృత అవస్థ ఎంత ఉన్నది, మన భావం ఎలా ఉంది, ఆలోచన ఎలా ఉంది మనం ఆలోచించాలి. ఇప్పుడు చూడండి, మనము పరంపరం మహాసంకల్పం చేస్తూ ఉంటూ ఉంటాం. ఈ సంకల్పం మనంతటా మనము చేస్తూ లోపల లోపల వైబ్రేషన్ని పంపిస్తూ మంచి భావంలో ఉంటూ ఉంటే మన చుట్టూ వైబ్రేషను ఆటోమేటిక్గా మారుతుంది. దీనితో మన స్వకళ్యాణం జరుగుతుంది. స్వకళ్యాణం జరగటమే కాదు, విశ్వ కళ్యాణం కోసం కూడా మనం ఈ సంకల్పం చేస్తున్నాము అంటే మనది గొప్ప భావం అన్నమాట. ఆ గొప్ప భావంతో ఆ స్థితిలో శక్తిని ఉత్పన్నం చేస్తూ ఉంటుంది. మన యొక్క సంకల్పాల్లో ఏదైతే ఎనర్జీ ఉందో దానితోటి కనెక్ట్ అయి ఉంటాం. ఆత్మ యొక్క ఎనర్జీ, ఆత్మ కిరణాలు లోపల ఆత్మ ఏదైతే ఉన్నదో అది బయటపడుతూ ఉంటుంది. ఏదైతే ఎనర్జీగా తయారవుతుందో, భావం ప్రకటితం అవుతూ ఉంటుందో, మన సంకల్పాలు అలాగే పుడుతూ ఉంటాయి. దాంతో మనము విశ్వ కళ్యాణం చేయాలనుకున్నప్పుడు పరంపరం జాగృతిని కలిగి ఉండాలి అని మనం అంతరాత్మ కూడా బోధిస్తూ ఉంటుంది. ఎనర్జీ ఈ భావంతో ప్రకటితం పుడుతూ ఉంటుంది. ఇప్పుడు భావనల యొక్క ప్రకటన మన ఆలోచనలతోటే జరుగుతూ ఉంది. శ్రేష్ఠ కర్మ చేస్తూ ఉన్నట్లయితే శ్రేష్ఠ భావం కూడా కలుగుతూ ఉంటుంది. ఇది ప్రేమ శ్రేష్టమైనటువంటిది, ఇది ఇరికించేటువంటిది కాదు, మనల్ని లాగేటువంటిది కాదు, మనం ముంచేటువంటిది కాదు అన్న భావన మనకు కలిగినప్పుడు మన కర్మ ఆలోచనలు కూడా కంటిన్యూగా ఉంటూ ఉంటాయి. రొటీన్ కర్మలు చేస్తూ మనము రొట్టె తయారు చేస్తూ ఉన్నాం అనుకోండి, తింటూ ఉన్నాం అనుకోండి, బండి నడిపిస్తూ ఉన్నాము, టూ వీలర్ నడిపిస్తూ ఉంటాం అనుకోండి, కానీ ఆ సమయంలో మనం ఏ భావంలో ఉన్నాము, ఏ ఆలోచనలో ఉన్నామో అది ప్రభావం చూపిస్తూ ఉంటుంది. మనం పాట పాడుకుంటూ ఆనందమైన స్థితిలో ఉన్నాము, రేడియో వింటూ వింటూ MP3 పాటలు వింటూ వింటూ కర్మ చేస్తూ ఉన్నాం, భక్తి పాటలు వింటూ వింటూ మనం కర్మ చేస్తున్నాం అనుకోండి, ఎలాంటి భావాన్ని క్రియేట్ చేస్తూ ఉంటుందో ఒకసారి ఫీల్ అవ్వండి. ఆ భావము వాసన అనేది విశ్వ కళ్యాణానికి సంబంధించింది. వైబ్రేషను మారుతుంది, ఆరా మారిపోతుంది. దీనితోటి మీ స్వావున్నతి కూడా జరుగుతుంది. అదే జ్ఞాన మార్గంలో బాపూజీ వీడియోలు వింటూ, యోగ కామెంటరీ వింటూ, క్లాసులు వింటూ మనము కర్మ చేస్తూ ఉన్నట్లయితే ఏ పని చేస్తున్నా కూడా ఆత్మ జాగృతి అయిపోతూ ఉంటుంది. స్వయం ప్రతి జాగృతి, విశ్వం ఎడల జాగృతిలో మనం ఉన్నట్లే మన లోపల ఏదైతే సంఘటనలు, భావాలు ఉత్పన్నం అయినాయో ఈ కారణం వల్లనే మనకు తెలిసిపోతూ ఉంటుంది. బాపూజీ చెప్తూ ఉంటారు, ఆలోచించడానికి కూడా ఆలోచించాలి అని. ఇది చాలా లోతైన విషయం. ఆలోచించటం అంటే ఏం ఆలోచిస్తూ ఉన్నాము? జాగృతి అవ్వాలి అని మెసేజ్ అయితే మనకు వస్తూ ఉంది కదా. ఒక విషయం చేతిలో ఏదైతే టాపిక్ తీసుకున్నామనుకోండి, రోజంతట్లో దాని మీదే ఒక టాపిక్ తీసుకున్నాం, ఈరోజు దీని గురించి మాట్లాడాలి, దీని గురించి క్లాస్ చేయాలి, దీని గురించి ధారణ చేయాలనుకున్నప్పుడు రోజంతట్లో కూడా మన మనసు దాని మీదే ఉండిపోతూ ఉంటుంది. అంటే ఎలా జాగృతి అవేర్నెస్లో ఉండి నడుస్తూ ఉంటాము. పొద్దున్నుంచి రాత్రి వరకు ఆలోచనలోనే ఉంటాం. ఈ ఆలోచనతోటే మనకు జాగృతి అనేది లభిస్తూ ఉంటుంది. స్వ భావన కూడా వస్తుంది. సంకల్పాల ఎడల జాగృతి, అటెన్షన్ అనేది వస్తూ ఉంటుంది. మరి మీ యొక్క జాగృతి పుస్తకాల్లోనే కాదు, ప్రదేశంలో మంచి మంచి మాటలు కూడా రాసి ఉంటూ ఉంటాయి. కొన్ని రాసి ఉన్నాయి, కానీ ఎంతవరకు ధారణ చేయమో, దాన్ని ప్రాక్టికల్గా మరి ఆ ఫీలింగ్లోకి రామో ఆ స్టేజ్కి మనం చేరుకోలేము. ప్రాక్టీస్ అనేది ముందు మనలో తప్పనిసరిగా ఉండాలి. మనం మన పైన ధారణ చెయ్యాలి, అప్పుడు మనం ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాం. భావం పెంచుకున్న కొద్దీ భావనలు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి నిరంతరము ఎలాగా ఈ భావన ఎలా వస్తుంది, జాగృతి ఎలా అవుతుంది అని కూడా ఆలోచించాలి. ఏ విధంగా కర్మ చేస్తూ ఉంటాము జాగృతి మరి మాయ నుండి బయటపడుతూ ఉంటాం. జాగృత అవస్థలో ఉంటే మాయ నుండి బయటపడతాము. జాగృత అవస్థలో ఉంటే బాపు స్మృతి ఉంటుంది. బాపు స్మృతి ఉంటే అక్కడ మాయ ఉండదు. మాయ బుద్ధిని తొలగించాలి. మాయ అన్నిటినీ కూడా మరిపింప చేస్తూ ఉంటుంది. మాయ తన పని తాను చేసుకుంటుంది అంటే జ్ఞాని ఆత్మలు ఎవరైతే ఉన్నారో తమ పని తాను చేసుకుంటూ పోవాలి. మరి మనసు స్థితి కిందకి మీద కాకుండా చూసుకోవాలి. కాబట్టి పూర్తిగా మీ స్టేజీ పైన, మీ ఆత్మ పైన ఫోకస్ చేస్తూ ఉండాలి. జాగృతి ఇదే అవుతుంది. అభ్యాసంతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ ఏదైతే చక్కటి జ్ఞానం మనకు వేదశాస్త్రాల సారము దివ్య దృష్టితోటి మరి సూక్ష్మ కారణ జగత్తులో బేహద్ అనంత సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానం చెప్తూ ఉన్నారు. అవి తెలుగులో డబ్బింగ్, ట్రాన్స్లేషన్, అనువాదము, ఆడియో రూపంలో వీడియోలు మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్లో మీకు ఈ మొబైల్కి వస్తూ ఉంటాయి. మీకు ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. నమస్తే, ధన్యవాదాలు.